సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
రాతి బొమ్మల మాటనున్న మతములన్నీయు మాసిపోవలెన్, మానవుడే దేవుడన్న మతమొక్కటి నిలచిపోవలెన్. మతతత్వం కులతత్వం చెప్పేటోడెప్పుడు గురువుగాడు, మానవత్వమే మంచి మతమని చెప్పేటోడే ఎప్పుడైనా దేవుడిలలో అని అన్నాడు ఒక మహానుభావుడు. రాతి బొమ్మల మాటునున్న మతములన్నీ మాసిపోవలెన్. కాబట్టి విగ్రహాల మాటున మా హిందూ మతం అని, అల్లా అని, యేసుక్రీస్తు అని రాతి బొమ్మల మాటున కులాల పేరు మతాల పేరు చెప్పి చిచ్చులు రేపుతున్నారు దేశాల్లో. మరి మనుషుల్లో మనుషులకి చిచ్చులు పెడుతున్నారు. ఇవన్నీ మాసిపోవాలట ఎప్పటికైనా. అప్పుడే మనిషి సుఖశాంతులతో మరి జీవిత భద్రతతో మనగలుగుతాడు. మానవుడే దేవుడన్న మతమొక్కటి నిలిచిపోవలెన్. మానవుడే దేవుడు, మానవుడే మహనీయుడు అని సినిమాలో ఏదో పాట ఉంది. శక్తిపరుడు యుక్తిపరుడు మానవుడే మహనీయుడు అని. కాబట్టి మానవుడే దేవుడు అనేది ఆ మతం నిలవాలి, ఆ మతం రావాలి, మాది మానవ మతం అనేది రావాలి. ఇప్పుడు కూడా కొంతమంది చాలామంది వాళ్ళ పుట్టినరోజు వాళ్ళ మతాన్ని సర్టిఫికేట్లో స్కూళ్ళల్లో ఉద్యోగాలు చేరే చోట మీ క్యాస్ట్ ఏంటంటే మాది మానవ మతం అని చెప్తున్నారు. అది ఒప్పుకోకపోతే కోర్టులో కూడా ఒప్పుకునేట్టుగా పోయి చెప్పి ఇప్పుడు మానవ మతం అంటే ఒప్పుకోమని కోర్టు కూడా తీర్పిచ్చింది. కాబట్టి అది రావాలి, మతములన్నీ మాసిపోవాలి. మరి మతతత్వం కులతత్వం చెప్పేటవాడు గురువు కాదు అన్నాడు. కాబట్టి మత కులాలని కుల మతాలని ప్రోత్సహించే వాళ్ళు, మనకు నేర్పేవాళ్ళు, వాళ్ళు నిజంగా గురువులు కారు. మానవత్వం నేర్పేటోడే మంచి గురువు వాడు. మానవత్వం మంచి మతమని చెప్పేటోడే ఎప్పుడైనా గురువు. కాబట్టి మానవులంతా ఒకటే కులం అని చెప్పేవాడే నిజమైన. ఇది ఈ లోకానికి ఎంతో ఉపయోగకరమైన మాటలు. ఈ మార్పు అనేది ఎంత తొందరగా వస్తే ఈ దేశం అంత తొందరగా బాగుపడుతుంది. మత కలహాలు ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే మత కలహాలు ఒక దేశం మీద ఒక దేశం యుద్ధాలు చేసుకుంటున్నాయి. కాబట్టి మానవుడే దేవుడు అనేది ఎప్పుడు వస్తుందో మరి. ఇప్పటికే సగం మంది ఒప్పుకుంటున్నారు. మేధావులందరూ పైకి కనపడరు, కానీ ఏ మతం అయితే మనకెందుకులే అని దాంట్లో తలదూర్చరు, ఆ గొడవల్లో తలదూర్చరు. వాళ్ళు వాళ్ళ ఆలోచన వాళ్ళది, వాళ్ళ విధానం వాళ్ళది, వాళ్ళ సమాజానికి ప్రమాదం లేకుండా వాళ్ళ మతాలు పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. ఏదో కొంతమంది బయటపడి మత కలహాలు సృష్టిస్తున్నారు. కాబట్టి మానవ రాతి బొమ్మల మాటునున్న మతములన్నీ మాసిపోవలెన్, మానవుడే దేవుడన్న మతము ఒక్కటి నిలిచిపోవలెన్. మతతత్వం కులతత్వం చెప్పేటోడు గురువుగాడు, మానవత్వం మంచి మతమని చెప్పేటోడే ఎప్పుడైనా దైవం. ఇది అబ్బాయి మంచి మానవత్వాన్ని పోషించే మంచి అలవాటు రావాలి ఈ దేశంలో. ప్రతి మనిషిలో ఇది కలగాలి ఈ ఆలోచన. అప్పుడే ప్రశాంతత ఏర్పడుతుంది. అది రైట్.